తన విధులు తాను నిర్వర్తించడంలో సక్సెస్ అవుతున్నారు Pawan కళ్యాణ్. పంచాయతీరాజ్ మినిస్టర్గా ఆయన గ్రామాల్లో ఇప్పుడు ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటున్నారు, అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. ఇమీడియట్గా సాధారణ పరిస్థితులు తీసుకురావాలి అంటూ పారిశుద్ధ పనులకు మొబైల్ బృందాలను అయితే రంగంలో దింపారు. తుఫాను ప్రభావిత గ్రామాల్లో సూపర్ క్లోరినేషన్ అలాగే శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టి పారిశుద్ధ్యం, తాగునీటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ అధికారులకు ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రధానంగా ఈ పాడైన రహదారులు ఏవైతే ఉంటాయో చెడిపోయినాయి. ఇప్పుడు చాలా చోట్ల సముద్రం కోతకు కూడా గురైంది. ఇప్పుడు ఉప్పాడ లాంటి కాకినాడ బీచ్ దగ్గర ఉప్పాడ లాంటి రోడ్డు కూడా కోతకు గురైంది. దాదాపు 11 కిలోమీటర్లు ఎంతో కోతకు గురైందట. సో ఈ నేపథ్యంలో రహదారులకు ప్రాధాన్య క్రమంలో మరమ్మతులు చేయాలని, ఈ విషయంలో అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనిచేయాలన్నారు. మోందా తుఫాన్ అనంతరం గ్రామాల్లో తీసుకురావాల్సిన చర్యలపై ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ క్యాంపు కార్యాలయంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రధానంగా పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, ఇంజనీరింగ్ విభాగాల అధికారులతో ఈయన మొత్తం కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ తుఫాను 1583 గ్రామాలు ప్రభావితమైంది అనేది అధికారులు చెప్పారట. పారిశుద్ధ సిబ్బందిని పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచామని కూడా 38 చోట్ల రోడ్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మరో 125 చోట్ల రహదారులు గుంతలు పడ్డాయి. ఇవన్నీ కూడా ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. తాగునీటి పథకాల ద్వారా నీటి సరఫరాకు ఇబ్బందులు ఉంటే తక్షణమే ప్రత్యామ్నాయం చూడాలి అనేది, గ్రామాల్లో 21,055 మంది కార్మికులతో మొబైల్ శానిటేషన్ బృందాలు సిద్ధం చేసి పారిశుద్ధ్యం మెరుగయ్యేలా చూడాలి, తాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా. మొత్తానికి గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్కి ప్రజలు ఎలాంటి నష్టానికి గురి కాకుండా, ఎలాంటి అవస్థలు పడకుండా దగ్గరుండి పనులన్నీ పూర్తి చేయాలి అనేది. అంటే మొత్తానికి Pawan కళ్యాణ్ గారు ఆదేశాలు చేస్తే ఖచ్చితంగా అధికారులు అయితే ఎవరైనా ఇమీడియట్గా అయితే పరుగులు తీస్తారు. ఇప్పుడు పనులు కూడా చాలా చకచకగా జరుగుతున్నాయి. ఈ విషయంలో మొత్తం ఎప్పటికప్పుడు Pawan కళ్యాణ్ గారి వివరాలు కూడా సేకరిస్తున్నారు, అడిగి తెలుసుకుంటున్నారు, ఫాలోఅప్ చేస్తున్నారు.